రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కు అందరూ ఆశీస్సులు అందజేయాలని ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ కోరారు. టీడీపీ విభిన్న ప్రతిభావంతుల అధికార ప్రతినిధి కంచిపాటి గోవింద్ ఆధ్వర్యంలో స్థానిక సీతంపేటలో లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గన్ని కృష్ణ చేతుల మీదుగా కేక్ కట్ చేసి దివ్యాంగులు, వృద్ధులకు దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలను కంచిపాటి గోవింద్ నిర్వహించడం అభినందనీయమన్నారు. గోవింద్ చాలా కాలం నుంచి పార్టీకి సేవ చేస్తున్నప్పటికీ పార్టీ ఎందుకో అతడి సేవలను గుర్తించడంలో వెనకబడిపోయిందని వ్యాఖ్యానించారు. గుర్తింపు కోసం అతడు నిరంతరం పోరాడుతూనే ఉన్నాడని పేర్కొన్నారు. అతడి పోరాటం ఫలించి గోవింద్ సేవలకు గుర్తింపు రావాలని ఆకాంక్షించారు. గోవింద్ మాట్లాడుతూ దివ్యాంగులు, వృద్ధుల సమక్షంలో నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం ఆనందంగా ఉందన్నారు. రాష్ట్రంలో నారా లోకేష్ ఆధ్వర్యంలో యువతకు మంచి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కలగాలని కోరారు. రాష్ట్ర యువకులకు లోకేష్ నాయకత్వంలో సరైన దారి కనిపిస్తుందని అన్నారు. కార్యక్రమంలో ఆయన కుటుంబ సభ్యులు, వృద్ధులు, దివ్యాంగులు పాల్గొన్నారు.
యువనాయకుడు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ బాబు జన్మదిన సందర్భంగా ఈ రోజున చాలా కార్యక్రమాలు చాలామంది చేస్తున్నారు. అయితే ఇక్కడ విభిన్న ప్రతిభావంతుల తాలూకు కంచిపాటి గోవిందు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది చాలా ప్రశంసనీయమైన విషయం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అతను పా పార్టీకి ఎంతో సేవ చేస్తున్నాడు. అయినా కానీ పార్టీ అతను గుర్తించడంలో కొంచెం వెనకబడి ఉంది. అయినా అతను నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నాడు. అలాగా ఈ పోరాటం ఫలించాలని చెప్పి మంచి పార్టీలో మంచి పొజిషన్ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరి తరపున మీ అందరి తరపున కూడా నారా లోకేష్ బాబుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. మీ అందరూ కూడా మీ దీవెనలు ఆయనకు అందజేయండి పెద్దలు.
ఈరోజు మా యువ నాయకులు రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు వికలాంగులకి అలాగే వృద్ధులకి కూడా ఈ కార్యక్రమంలో దుప్పట్లో అలాగే పళ్ళు కార్యక్రమాన్ని చేయడం ఇక్కడ జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా శ్రీ గన్నికృష్ణ గారు కూడా ఆహ్వానితులయ్యి మా కార్యక్రమానికి వారి చేతుల మీదుగా దుప్పట్లో ఇలాగే ఫ్రూట్స్ కూడా పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే నా నారా లోకేష్ బాబు గారు ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు మరెన్నో చేసుకుని మునుముందుకు ఆ రాష్ట్ర యువతకి ఒక మంచి దారి సూచనలు చూపిస్తారని, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి నా దివ్యాంగ సోదరులు సోదరీమణులు అలాగే వృద్ధులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.